వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం బంధువులందరికీ శరణు శరణార్థులు ఈరోజు మునిపల్లి మండల వీరశైవ లింగాయత్ లింగ బలిజ మండల కమిటీని బుదేరా ఎక్స్ రోడ్ ఎల్లలింగ ఆశ్రమంలో ఎన్నుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంగారెడ్డి జిల్లా గౌరవ అధ్యక్షులు మరెల్లి ధనంజయ జిల్లా అధ్యక్షులు తుమ్మలపల్లి పృథ్వీరాజ్ జిల్లా ముఖ్య సలహాదారు బర్తప్ప గారి ఆధ్వర్యంలో మునిపల్లి మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది గౌరవ అధ్యక్షులుగా న్యాలకంటి వీరన్న అధ్యక్షులుగా పట్లోళ్ల వీరన్న ప్రధాన కార్యదర్శిగా నీలం మల్లేశం కోశాధికారిగా తిర్లపురం మల్లన్న ఉపాధ్యక్షులుగా సతీష్ కుమార్ మరియు కోవూరి నవీన్ కుమార్ మండల కమిటీ యూత్ గౌరవధ్యక్షులుగా గంగారం జ్ఞానేశ్వర్ అధ్యక్షులుగా అతినారం శేఖర్ ఉపాధ్యక్షులుగా బోడపల్లి నర్సింలు సెక్రటరీగా రాయపల్లి గోపాల్ జాయింట్ సెక్రటరీగా పట్లోళ్ల సుధాకర్ కోశాధికారిగా దుకాణం సంగమేశ్వర్ను సలహాదారులు పోలీస్ సదాశివుడు పోల్కంపల్లి మత్తక్యాసారం పట్లోళ్ళ పట్లోళ్ల శేఖర్ ను ఎన్నుకోవడం జరిగింది ఈరోజు రాష్ట్ర వీరశ లింగాయత్ లింగ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లా తరఫున మన మున్పల్ మండల లింగాయ సోదరుల యొక్క ఈ యొక్క మండల కమిటీని యువత కమిటీని ఎన్నుకోవడం జరిగింది ఈ యొక్క కమిటీ ద్వారా వచ్చే ఎలక్షన్లలో తప్పకుండా అందరు కూడా కలిసికట్టుగా లింగాయ సోదులంతా మన మన సర్పంచ్ కానీ ఎంపీస్ కానీ డెప్టీస్ కానీ ఎలక్షన్లో తప్పకుండా అందరు కూడా ఎన్నికయ్యేటట్లు వీళ్ళకి చెప్పడం జరిగింది ఈ నూతన కమిటీని ద్వారా వచ్చే మన సీఎం గారి ప్రోగ్రాం ఉంటుంది మన రవీంద్ర భారత్లో క్యాలెండర్ రిలీజ్ ఉంటుంది కాబట్టి రాష్ట్ర కమిటీ వాళ్ళది ఆ కార్యక్రమంకి పెద్ద ఎత్తున మున్పల్ మండల్ నుంచి పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో అటెండ్ అవుతారు అదేవిధంగా ఈ యొక్క కమిటీ ద్వారా గ్రామ అన్ని కమిటీలు కూడా వేసుకొని పెద్ద ఎత్తున మనకు ఇక్కడ ఉదయనలో ఒక ప పదిహేను రోజులలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆ రో ఆ రోజు తప్పకుండా సూచనలు చేసి ఈ యొక్క కార్యక్రమంలో ము ముందుకు వెళ్తామని మేము జిల్లా కమిటీ ద్వారా తెలుపునవుతున్నాము ఈ యొక్క కమిటీ యువత మిగతా రెండు కమిటీలు కూడా ఈరోజు డిక్లేర్ చేయడానికి మరి కమిటీలో అధ్యక్షుడుగా వీరన్న వీరన్న గారికి మరియు సెక్రటరీగా మల్లేశం గోపాలన్న గారికి మరియు యువత యువత అధ్యక్షుడిగా శేఖర్ గారిని ఈరోజు నియమించడం మిగతా వాటిని కూడా ఎన్నుకోవడం జరిగింది కాబట్టి ఈ కమిటీ రెండు సంవత్సరాల వరకు ఈ కమిటీ ఉంటుంది ఆ కమిటీ ద్వారా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంటానని నేను కోరుకుంటూ ముంగిసుకుంటున్నాను నా గుర్రెట్టు పట్టు వీరన్న నా పేరు నూతనంగా మళ్ళీ నన్ను రెండోసారి అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు మండల కమిటీకి జిల్లా కమిటీకి ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ కమిటీని ఈ రెండు సంవత్సరాలు సక్రమంగా నిర్వహిస్తానని అందరికీ హామీ ఇచ్చాను అందరికీ ధన్యవాదాలు మునుపల్లి మండలకు జిల్లా కమిటీ నుండి ఇక్కడికి ముంపల్లి మండలంకి వచ్చి కమిటీ అధ్యక్షులను నూతన కమిటీ అధ్యక్షులను మరియు భూత కమిటీ అధ్యక్షులను ఎన్నుకోవడం జరిగింది